India versus West Indies జట్ల మధ్య రెండో టెస్టు మ్యాచ్ శుక్రవారం నుంచి ప్రారంభం కానుంది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ క్రికెట్ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే తొలి టెస్టులో అదరగొట్టిన టీమిండియా కేవలం 3 రోజుల్లోనే మ్యాచ్ను ముగించింది. రెండో టెస్టులోనూ గెలిచి టెస్ట్ సిరీస్ను క్లీన్ స్వీప్ చేయాలని భావిస్తోంది. రెండో టెస్టు మ్యాచ్లో భారత తుది జట్టు కూర్పుపై ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా వర్క్ లోడ్ కారణంగా జస్ప్రీత్ బుమ్రాకు విశ్రాంతి ఇస్తారా అనేది క్లారిటీ లేదు. ఈ టెస్టు ముగిసిన 4 రోజులకే ఆసీస్ పర్యటన ఉంది. ఈ విషయంపై భారత అసిస్టెంట్ కోచ్ డస్కాటే కూడా స్పందించారు. వెస్టిండీస్తో జరిగే రెండో టెస్టుకు టీమిండియా తుది జట్టులో ఎలాంటి మార్పులు ఉండవని తేల్చేశాడు. మొదటి టెస్టు జట్టునే కంటిన్యూ అవుతుందని, బుమ్రాకు విశ్రాంతి ఇచ్చే ఉద్దేశం లేదన్నాడు. అతడు రెండో టెస్టులో ఆడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని అసిస్టెంట్ కోచ్ చెప్పుకొచ్చాడు. ఇక గాయం నుంచి కోలుకొని వచ్చిన తరువాత వెస్టిండీస్తో జరిగిన తొలి టెస్టులో ఆడిన నితీష్ కుమార్ రెండో టెస్టులోనూ అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నట్లు వెల్లడించారు. నితీష్ మంచి సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ అవుతాడని భావిస్తున్నామన్నాడు. గత ఆసీస్ పర్యటనలో నితీష్ అద్భుతంగా రాణించాడని గుర్తు చేశారు. ఇదిలా ఉంటే రెండో టెస్టు కోసం బ్యాటింగ్ పిచ్ సిద్ధమవుతోంది. తొలి 2 రోజులు స్ట్రోక్ ప్లేకు అనుకూలిస్తుందని, ఆట సాగుతున్న కొద్దీ స్లో టర్న్ మాత్రమే లభిస్తుందని క్యూరేటర్లను అంచనా వేస్తున్నారు. వెస్టిండీస్ మెరుగ్గా బ్యాటింగ్ చేస్తే 5 రోజులు మ్యాచ్ సాగే అవకాశం ఉంది. మూడో రోజు నుంచి మాత్రమే పిచ్ పై టర్న్ లభిస్తుంది. స్థానిక క్యూరేటర్ అంకిత దత్తా పిచ్ తయారీని పర్యవేక్షిస్తున్నాడు. బీసీసీఐ క్యూరేటర్లు తపోష్ చటర్జీ, ఆశీష్ భౌమిక్ పిచ్ను పరిశీలిస్తున్నారు. నిజానికి ఈ సిరీస్కు ముందే గంభీర్ పూర్తి స్పిన్ పిచ్ వద్దని బీసీసీఐని కోరినట్లు తెలుస్తోంది. స్పోర్టివ్ వికెట్తోనే గెలిస్తే జట్టు కూర్పుకైనా క్లారిటీ వస్తుందని గంభీర్ చెప్పడంతో కంప్లీట్ టర్నింగ్ వికెట్ రూపొందించలేదని సమాచారం. అందుకే అహ్మదాబాద్లో పేసర్లతో పాటు స్పిన్నర్లు సమానంగానే రాణించారు.